నమస్కారం. నేను doctor Kiran Shekhar. I'm the medical director and the senior I V F consultant at Kiran Infertility Centre and Kiran Hospital at Khairatabad. We have other branches also in Hyderabad, in Manikonda, and all over India we have other uh, centers of ours at Delhi, Gurgaon, Chennai, Bangalore and other cities. I V F and infertility actually are uh, now becoming very, very common in our country. Uh, ఇప్పుడు ఒకవేళ పిల్లలు లేకుండా ఆపరేషన్లు thirty to forty years back we used to do so many because the population was very high. కానీ ఇప్పుడు as the time is progressing and the new generation is coming who are in their twenties and thirties now, వాళ్ళు ఆ వయసులో ఉన్నారు. వాళ్ళు చూస్తే ఇన్ఫర్టిలిటీ రేట్ అంటే పిల్లలు లేకున్నా వాళ్ళు రేట్ చాలా ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్లో ఈ సమస్య ఇంకా చాలా ఎక్కువ ఎక్కువ పెరుగుతుంది. వన్ ఇన్ టూ కపుల్స్ అంటే about forty six percent, around నలభై ఐదు అట్లా ప్రతిశత్ వాళ్ళు ఈ పిల్లలు లేరు, especially people who are in their late thirties, thirty seven, thirty eight అయిపోతున్నారు, ఫార్టీ అయిపోతున్నారు. అట్లా లేట్గా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. అసలు టైంలో ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం కూడా ఎక్కువ ఫేస్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం గురించి, పిల్లలు లేకున్న సమస్య గురించి కొంచెం మాట్లాడుకుంటాం. చాలా మిత్స్ ఉన్నాయి దీని గురించి. మిత్స్ అంటే మన దాంట్లో మిస్కన్సెప్షన్స్ ఉన్నాయి, కొన్ని ధారణలు ఉన్నాయి మనం ఆ, మనసులో. ఇది ఐవీఎఫ్ చేస్తే మనది న్యాచురల్ బేబీ కాదు, ఇది ఈ బేబీ వేరే వాళ్ళది ఉండవచ్చు, వేరే స్పర్మ్ నుంచి ఉండవచ్చు, వేరే ఎగ్ నుంచి వచ్చింది అట్లా అనుకుంటారు. కానీ ఆ ధారణ సరిగ్గా లేదు, కరెక్ట్ లేదు. ఏదైనా ఇంటర్నేషనల్లీ అక్లెయిమ్డ్ సెంటర్స్ ఉన్నాయి, ఇట్లాంటి మంచి సెంటర్స్ ఉన్నాయి. ఇక్కడ థర్టీ టు ఫార్టీ ఇయర్స్ నుంచి నేను మేము ఇదే ప్రాక్టీస్ చేస్తున్నాము. అట్లాంటి ఉన్నప్పుడు ఆ, ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ రెగ్యులేషన్స్ కూడా అన్ని ఆ, చోట్ల ఇవన్నీ సరిగా స్ట్రీమ్ లైన్ అయిపోయింది. అప్పుడు ఇట్లాంటివి ఎక్కడా జరగదు. ఇది మిత్ మన పేషెంట్స్ మన దా- వాళ్ళ మనసులోకి వెళ్ళి తీసేయాలి. ఇంకా ఒక మిత్ ఏముంటుంది ఐవీఎఫ్ గురించి, టెస్ట్ ట్యూబ్ బేబీ గురించి అంటే, వాళ్ళు అనుకుంటున్నారు చాలా కాస్ట్లీ ఉంటుంది. అది కూడా ఇప్పుడు ఇవాళ రేపు కాస్ట్ తగ్గిపోయింది. ఎందుకంటే ఇంజెక్షన్స్ మన కంట్రీలోనే మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి. ముందు ఆ, ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ కోసం ఇంజెక్షన్స్ మేము బయట దేశాల నుంచి తీసుకువస్తుండే. కానీ ఇప్పుడు అట్లా లేదు. మన కంట్రీలోనే చాలా మంచి మంచి ఫార్మస్యూటికల్ కంపెనీస్ వచ్చినాయి, ఇది మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తున్నారు. అది కూడా కాస్ట్ ఎఫెక్టివ్ అయిపోయింది. ఇంకా వేరే ఎక్విప్మెంట్ కూడా చాలా పేషెంట్స్ వస్తున్నప్పుడు కాస్ట్ రెడ్యూస్ చేయవచ్చు. ఇంకా వేరే వేరే కారణాలు కూడా ఉన్నాయి where cost effectiveness is very good in India. ఒకవేళ మనం వేరే దేశాలతో కంపేర్ చేస్తే, అమెరికాతో కంపేర్ చేస్తే, యూకేతో, ఇంకా వేరే అడ్వాన్స్ కంట్రీస్లో అక్కడ I V F treatment cost twenty to thirty thousand dollars కూడా ఉండొచ్చు. కానీ మన కంట్రీలో ఈ కాస్ట్ చాలా తక్కువ ఉంది, వన్ టెన్త్ ఆఫ్ ఆ కాస్ట్ ఉంటుంది. అందుకోసమే ఎవరికైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మా ఆ, ధారణ వాళ్ళకి ఏముంది, మా విచారాలు ఏమున్నాయంటే వాళ్ళు తొందరగా రావాలి, తొందరగా డాక్టర్స్ దగ్గర చేరుకోవాలి, వా- వచ్చి వాళ్ళ సమస్యలతో డిస్కస్ చేసుకోవాలి. దా- దానికి మేము ఎప్పటికీ ఓపెన్ ఉన్నాం. ఎనీ టైం మా ఫోన్ నెంబర్స్ అక్కడ ఉంటాయి, మీరు మా దగ్గర కాల్ చేయవచ్చు, మా దగ్గరికి రావచ్చు. ఇంకా ఇట్లాంటివి మీ మైండ్లో ఏమైనా మిత్స్ ఉన్నాయి, ఏదైనా మిస్కన్సెప్షన్స్ ఉన్నాయి, దానికి మేము అన్ని క్లియర్ చేస్తాము. ఇంకా ఒక ధారణ ఏముంటుంది అంటే ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో చాలా నొప్పి అవుతుంది. అట్లాంటిది ఏం లేదు. ఆల్ the procedures, ఏదైనా మేము ప్రొసీజర్ చేస్తున్నాము, ఏదైనా పద్ధతితో మీకు ఇలాజ్ చేస్తున్నాము, దాంట్లో పెయిన్ లేకుండానే చేస్తాము. దాంట్లో ఎనెస్థీసియా ఇస్తాము, పెయిన్ లేకుండా మీకు అట్లాంటి ట్రీట్మెంట్ అవుతుంది. పెయిన్, ఇంజెక్షన్స్ పెయిన్ ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా ఒక ధారణ ఏముంటుంది అంటే ఫీమేల్ పార్ట్నర్స్ ఎక్కువ రెస్పాన్సిబుల్ ఉన్నారు ఇన్ఫర్టిలిటీ కోసం. అందరూ చెప్తారు ఆడవాళ్ళే రెస్పాన్సిబుల్ ఉంటారు, వాళ్ళకే అయితలేదు, వాళ్ళదే ఫెలోపియన్ ట్యూబ్ బ్లాక్ ఉండవచ్చు, వాళ్ళకే ఏదైనా యూట్రస్లో లేకపోతే పిల్లల సంచిలో ప్రాబ్లం ఉండవచ్చు, అట్లా అనుకుంటారు జనాలు. కానీ అట్లాంటి అది కూడా ఒక కరెక్ట్ ఫిగర్స్ లేవు. మేల్ అండ్ ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ అంటే మగవాళ్ళలో ఆడవాళ్ళలో ఇద్దరిలో ఈక్వల్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. Fifty percent of the times ఆ ఫ్యాక్టర్స్ మేల్స్లో ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ టైమ్స్ ఆ ఫ్యాక్టర్స్ ఫీమేల్స్లో ఉంటాయి. అందుకోసమే ఇద్దరు రావాలి, ఇద్దరు దంపతులు మా దగ్గర వస్తేనే మేము సరిగా ట్రీట్మెంట్ వాళ్ళకి ఇవ్వచ్చు. ఇంకా ఒక వాళ్ళు ఏమనుకుంటారు, అది కూడా నాకు చాలా మంది పేషెంట్స్ లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ వచ్చి అడుగుతారు కి ఈ పేషెంట్ ఈ బేబీస్ ఐవీఎఫ్తో పుడతారు కదా, ఆ బేబీస్ కొంచెం వీక్ ఉంటారు, వాళ్ళకి ఏదైనా వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి ఏదైనా జెనెటిక్ కాజెస్ ఉండవచ్చు. అది కూడా ఒక కరెక్ట్ మాట లేదు. బేబీ ఈ బేబీస్ ఎవరైనా ఐవీఎఫ్లో పుడతారు, వాళ్ళు కూడా సేమ్ వేరే బేబీస్ లాగానే ఉంటారు. అది ఎ- ఏదైనా ఏజ్ ఎక్కువ ఉంది పేషెంట్ది, అప్పుడు ఏదైనా ప్రెగ్నెన్సీ పోయేది అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బీపీ ఉంది లేకపోతే డయాబెటీస్ ఉంది, దాంట్లో కూడా ఏదైనా మనకి ప్రాబ్లమ్స్ రావచ్చు అట్లాంటి పేషెంట్లు కూడా. అది అన్నీ మనం సరిగా దానికి చేసుకొని ఒక దానికి ట్రీట్మెంట్ చేసుకుంటే మళ్ళీ మంచి ఆ, పిల్లలే వాళ్ళకి దొరుకుతాయి, మంచి ప్రెగ్నెన్సీ అవుట్కమ్ ఉంటుంది. అందుకోసమే లేట్ చేయకూడదు. ఒకవేళ ఎగ్స్ ఖతం అయిపోయినాయి, స్పర్మ్స్ లేవు అంటే అప్పుడు మనం ఏం ట్రీట్మెంట్ చేయలేము. దానికోసం donation of the egg and donation of the sperm తీసుకోవాల్సి వస్తుంది. కానీ What I want to tell is actually మీకు మీ స్పర్మ్ తోటే, మీ ఎగ్ తోటే బేబీ కావాలి అంటే దానికోసం తొందరగా హాస్పిటల్కి చేరుకోవాలి, ఇంకా ఆ ట్రీట్మెంట్కి తీసుకోవాలి. Thank you.